Travelling లో డే టూ జర్నీలో మేము చూసిన ఆలయాలు ఈశ్వరీదేవి మఠం, అలాగే బ్రహ్మంగారి మఠం, పోలేరమ్మ గుడి, కక్కయ్య సమాధి, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, రామాలయం రచ్చబండ, బ్రహ్మం సాగర్, ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహ. Hi hello welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. ఇంకెందుకు ఆలస్యం, డే టూ జర్నీ చూసేద్దాం రండి. ఇది మేము తీసుకున్న రూమ్ అన్నమాట. ఆలయానికి చాలా దగ్గరగా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో ఆలయానికి చేరుకోవచ్చు.
ఇప్పుడు మనం ఈశ్వరీదేవి టెంపుల్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్దాం. మనం ఇప్పుడు ఈశ్వరీదేవి మఠంలోకి వెళుతున్నాము. ఇక్కడ ముందుగా గణపతి ఆలయం ఉంది. నేను నిన్న కూడా ఈశ్వరీదేవి మఠంని సాయంకాలం దర్శించుకున్నాను. ఇవాళ ఉదయం మరొకసారి దర్శించుకొని స్వామివారిని కూడా మరొకసారి దర్శించుకొని మిగతా స్వామివారి ఇల్లు అవన్నీ కూడా కవర్ చేయబోతున్నాను.
ఇది ఆలయ ధ్వజస్తంభం. ఈ ఆలయం విశాలంగా ఉంటుంది. అలాగే క్యూ లైన్లు కూడా ఉంటాయి. ఈ క్యూ లైన్ గుండా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అలాగే ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. మా దర్శనం పూర్తయింది. షూట్ చేయటానికి వీలు పడదు కాబట్టి షూట్ చేయలేదు. ఇక్కడ ఒక బావి కనిపించింది. ఈ బావి నేను స్వామివారు జింక కొమ్ముతో తవ్విన బావి ఇదే అనుకున్నాను, కానీ ఇది కాదని తర్వాత తెలిసింది. ఈశ్వరీదేవి బ్రహ్మంగారి మనవరాలు.
నేను నిన్న సాయంకాలం ఒకసారి దర్శనం చేసుకొని ఇవాళ కూడా దర్శనం చేసుకున్నా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఈశ్వరీదేవి సమాధి ఉంది, అలాగే వాళ్ళ తల్లిగారి సమాధి, అలాగే వాళ్ళ తమ్ముడి సమాధి, ఇవి కూడా ఉన్నాయన్నమాట. అవి అక్కడ పూజారులు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది. క్రౌడ్ అంతగా అయితే లేదు. మనకి హ్యాపీగా దర్శనం అయితే బాగా జరుగుతుంది. కాసేపు బాగా టైం స్పెండ్ చేయొచ్చు.
ఇదిగోండి, ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఈశ్వరీదేవి అక్కా చెల్లెళ్ళ సమాధి ఉంది. ఇక్కడ షూట్ చేయటానికి అనుమతించారనమాట. అందుకనే ఇక్కడికి వెళ్ళి షూట్ చేస్తున్నాను.
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈశ్వరీదేవి వారి అక్క చెల్లెళ్ళ సమాధి ఉందన్నమాట. అది కూడా కవర్ చేశాను.
ఇదే ఆలయంలో ఇక్కడ పక్కన శివాలయం కూడా ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సమాధులేనట. కానీ ఎవరివి అని నాకైతే తెలియదండి. ఇక్కడంతా నేనైతే షూట్ చేశాను. ఇవంతా చూసుకొని దర్శనం చేసుకొని ఆలయం చుట్టూతా తిరిగి కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి పక్కనే ఉన్న బ్రహ్మంగారి ఆలయానికి వెళ్ళాం.
ఈశ్వరీదేవి మఠంలో చూడాల్సినవన్నీ చూసేసాము. ఇక బయటకు వస్తున్నాను. నెక్స్ట్ ఇక ఇప్పుడు స్వామివారిని కూడా మరొకసారి దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం.
బ్రహ్మంగారి ఆలయానికి రెండు వైపులా ఇలా షాప్స్ ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి, దీపాలు, ఇలా మొత్తం అన్ని బొమ్మలు ఇలా అన్నీ దొరుకుతాయన్నమాట. ఏవైనా కావాలంటే మనం ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మంగారి మఠం టెంపుల్ అన్నమాట. రండి లోపలికి వెళదాం. ఆలయం ఎదురుగానే కొబ్బరికాయలు, పువ్వులు, పూజా సామాగ్రి అన్నీ దొరుకుతాయి. మనం కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాళ్ళు కడుక్కునే ప్లేస్ అనమాట. ఇక్కడ కాళ్ళు కడిగేసుకుని లోపలికి వెళ్దాం రండి.
నేను నిన్న కూడా స్వామివారిని సాయంకాలం దర్శనం చేసుకున్నాను. మరొకసారి దర్శనం చేసుకోవాలనిపించింది. ఇప్పుడు మరొకసారి వచ్చాను దర్శనానికి. తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి, అన్నీ కవర్ చేస్తాను, తప్పకుండా చూడండి. క్యూ లైన్, ఇది క్యూ లైన్. మనం ఈ దారి గుండానే దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది.
ఈ క్యూ లైన్ గుండా లోపలికి వెళ్ళి దర్శనం టికెట్టు, అర్చన టికెట్టు మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచే దర్శనానికి వెళ్ళాలి.
బ్రహ్మంగారి స్వామి టెంపుల్లో నా దర్శనం పూర్తయింది. ఇక నెక్స్ట్ చూడాల్సిన ప్రదేశాలు చూద్దాం.
బ్రహ్మంగారి మఠంలో మా దర్శనం పూర్తయ్యాక మేము ఆటోలో బయలుదేరాం. నెక్స్ట్ మేము పోలేరమ్మ గుడికి వెళుతున్నాము. చుట్టూ కొండలతో ఈ ప్రాంతమంతా చాలా ఆహ్లాదకరంగా ఉంది. సమ్మర్ టైం కాబట్టి కాస్త ఎండలు మాత్రం ఎక్కువగానే ఉన్నాయన్నమాట. కాసేపట్లోనే మేము పోలేరమ్మ గుడికి అయితే రీచ్ అయిపోయాం. చుట్టూ కొండలతో ఈ ఆలయ ప్రాంగణం చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే ఈ లొకేషన్ను చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చూడండి.
ఇప్పుడు మనం పోలేరమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
రాముడైనా కృష్ణుడైనా బ్రహ్మంగారైనా కూడా మనకి గుర్తుకు వచ్చేది ముందు ఎన్టీఆర్ గారే. ఎన్టీఆర్ గారు బ్రహ్మంగారి జీవిత చరిత్ర సినిమాలో నటించారు. ఆయన పోలేరు నిప్పు తీసుకురా మునసబు గారికి అని అనంగానే అమ్మవారు వస్తారు కదా, ఆ అమ్మవారి టెంపుల్ ఇదే అండి. ఈ ఆలయం ముందు గ్రామం లోపలే ఉండేదండి. అయితే బ్రహ్మంగారు జంతు బలులను వ్యతిరేకించేవారు. అయితే పోలేరమ్మ గుడిని గ్రామానికి కొద్ది దూరంలో నిర్మించాలని, అలాగే జంతు బలులు అక్కడ చేసుకోవాలి అని చెప్తారు స్వామి. అప్పటి నుంచి ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది.
పోలేరమ్మ టెంపుల్లో నా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ మిగతా ప్రదేశాలు చూడడానికి వెళ్తున్నా. బయటంతా ఇలా ఉంది.
ఈ ప్రదేశం చుట్టూ చాలా కొండలు ఉన్నాయి, అలాగే కోతులు ఉన్నాయి. చాలా బాగుంది. బట్ ఎండగా మాత్రం ఉంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా వేడిగా ఉంది. బట్ బట్ చూడాల్సిన ప్రదేశం తప్పకుండా ఇటు సైడ్ వస్తే కనుక మీరు కడప కానీ బ్రహ్మంగారి మఠం చూసినప్పుడు పోలేరమ్మ టెంపుల్ దర్శనం చేసుకోండి. ఒంటి గంటకి క్లోజ్ చేస్తారంట, ఆ లోపు వచ్చి దర్శనం చేసుకోండి.
పోలేరమ్మ గుడిలో మా దర్శనం తర్వాత మేము కక్కయ్య సమాధి, అలాగే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావిని చూసాం. అక్కడి నుంచి రామాలయం రచ్చబండ కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి బ్రహ్మం సాగర్కి వెళ్ళాం. అక్కడి నుంచి ఈశ్వరీదేవి గుహను కూడా దర్శనం చేసుకున్నాం. ఈశ్వరీదేవి గుహ చూసుకున్న తర్వాత నేరుగా రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని సాయంకాలం రూమ్ వెకెట్ చేసి మేము తిరుపతికి బయలుదేరాం. వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో కక్కయ్య సమాధి, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, జింక కొమ్ముతో ఒక్కరోజు రాత్రిలో తవ్విన బావిని, రామాలయం, బ్రహ్మం సాగర్, ఈశ్వరీదేవి గుహను చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. మీరు లైక్, షేర్ లేదంటే కామెంట్ చేయటం వల్ల ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching T V twenty one the better choice.